అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈరోజు ఈరోజు కూడా ఎప్పటిలాగా ఇంకో స్పెషల్ వీడియో ఏంటంటే, ఈరోజు మీరు మీరు చూసుంటారు పురాతన పురాతన శాఖల వాళ్ళ తవ్వకాల్లో బయటపడింది అంటారు చూడండి. అలాగా ఒక పెద్ద కోట బయటపడింది అన్నమాట. ఆ కోట ఏంటంటే ఇదివరకు జపనీస్ వాళ్ళ నుంచి కాపాడుకోవడానికి రాణుల్ని మహారాణుల్ని ఆ టైంలో ఆ కోటల్లో ఉంచారంట. అప్పుడు ఏంటంటే ఒక శ్మశానంలా తయారైపోయింది అది. సో దాని గురించి ఈరోజు వీడియో చూద్దాం. సో ఎవరు స్కిప్ చేయకండి వీడియో, అక్కడ దాకా చూడండి. ఇది పురాతన కాలపు ఇల్లు అండి. అంటే చైనాలో ఇదివరకు ఏంటంటే ఇల్లు ఇల్లు అనేవి జస్ట్ కట్టడాల్లా ఉండేవి కాదు. ఏ వీళ్ళు వీళ్ళు ఈ జపనీస్ వాళ్ళ ఇన్వేషన్ చాలా ఎక్కువ ఉండేది వీళ్ళకి, వీళ్ళ మీద. సో వీళ్ళు ఏంటంటే ప్రతిసారి కొండల్లో వాటిల్లో దాక్కునేవారు. కొండల్లో దాక్కుని ఏంటంటే అది ఎలాగ వాళ్ళ ఆడవాళ్ళని కాపాడుకోవడం అలా చేసినప్పుడు మిగిలిపోయిన ఇదిగోండి మీకు కనిపిస్తున్న ఈ గృహలో. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ గృహాలను వచ్చేసి అబ్బా ఒక రకంగా యూజ్ చేస్తున్నారులేండి. నేను చెప్తాను మీకు. మీకు ఇప్పుడు ఆ గృహాలు ఎలా ఉన్నాయి ఏంటి విషయాలు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మెయిన్ వీడియో చూడండి. ఇదిగోండి, ఇదివరకు పురాతన కాలంలో ఇక్కడ ఇలా ఉండేవారు అన్నమాట జనాలు. ఇందులో ఇది యాక్చువల్లీ ఇల్లులు, ఇదివరకు ఇల్లులు కాకపోతే ఏంటంటే వాళ్ళు చనిపోయిన తర్వాత ఆ కాలంలో ఉన్న వాళ్ళని వాళ్ళని గుర్తుగా ఉంచడానికి ఆ ప్లేసులు కొనేసి ఆ ప్లేసుల్లో వాళ్ళ సమాధులు పెడతారన్నమాట ఇందులో. సో యాక్చువల్లీ ఇది ఒక సమాధి అని చెప్పాలి. కానీ అది ఎంతో అంటే ఎన్ని ఉంటాయో తెలియదు. అది లోపలికి వెళ్తే చాలా పెద్ద సొరంగం అండి ఇది. ఒక ఆల్మోస్ట్ వాళ్ళు చెప్పిన విధంగా అయితే టూ టు త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. మీకే చూస్తే కనబడుతుందో లేదో తెలియదు, ఒకసారి దగ్గరికి వెళ్తాను లైట్గా. టూ టు త్రీ కిలోమీటర్స్ సొరంగం మాట లోపలికి అలా వెళ్ళిపోవాలంట. కానీ నాకు అలాగ వెళ్ళే అంత ధైర్యం లేదు, ఎందుకంటే ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో అన్నారు వాళ్ళు, లోపలికి వెళ్ళటం మంచిది కానీ సో ఆపేశాను. ఈ రూట్ వచ్చేది కూడా ఎంత దారుణంగా ఉంటుందంటే చూడండి, ఇది పగిలిపోయింది చూసారా, రూట్ అంతా ఇలా పగిలిపోయి ఉంటుంది. కింద కింద కూడా ఏడ పడితే అక్కడ అసలు ఏముండదండి ఇక్కడ ఉండడానికి. అసలు ఎలా బతుకుతారో కూడా తెలియదు ఇక్కడ జనాలు. బతక వాళ్ళు ఎవరు ఉండలేండి. ఇక్కడ ఒక ఇల్లు ఉంది. ఈ ఇల్లు ఏంటంటే ఇదివరకు జనాలు ఉండేవారంట ఇక్కడ. ఇదివరకు లాంగ్ టైం బిఫోర్ జనాలు ఉండేవారంట. కానీ ఇప్పుడైతే ఎవరు ఉండట్లేదు ఇంట్లో. సో ఈ ఇల్లు వచ్చేసి ఇక్కడ పాడుపడ్డ శ్మశానం లాగా ఇది ఒకటి తయారైంది. ఇది ఒక ఇల్లు, ఇదో స్పెషల్ ఎఫెక్ట్ ఇక్కడ వస్తే. అదిగోండి, ఎవడన్నా లోపలికి వెళ్ళాలంటే పెద్ద కష్టమేం కాదు. అదిగోండి అక్కడ డోర్ ఉంది, డోర్ లో లాక్ తీసుకుని లోపలికి వెళ్ళిపోవచ్చు, పెద్ద కష్టమైన విషయం కాదు. కానీ మీరు చూస్తే చూడండి, అమ్మా బాబోయ్, చుట్టుపక్కల జనావాసం ఏం లేరు. దీంతో వచ్చాను ఈరోజు. సో మనకి నరేష్ ఈ చంద జాబా Yeah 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 what అదండి.
Yeah, yeah, yeah.
నేనైతే బైక్ మీద వచ్చాను ఇక్కడికి. కార్లు రావడం కూడా చాలా కష్టం. ఇద్దరు నుంచుంటే చూడండి ఎంత ఉందో, ఒక కారు వస్తుంది అంతే, రెండు కార్లు రావడం అంటే ఒక కష్టమే.
Sweet potato?
Sweet potato
Maybe.
ఇదేదో స్వీట్ పొటాటో అంట. అబ్బో చిలకడ దుంప. ఇప్పుడు అందులోకి వెళ్ళలేములే. చూసారండి అసలు ఇది మొత్తం అండి, ఇది ఈ చుట్టుపక్కల ఇదంతా సొరంగం అన్నమాట. మొత్తం అంతా సొరంగం అన్నమాట. రాచరికపు జనాల్ని అందరినీ లోపలికి కప్పెట్టారంట. ఇక్కడికి రావడానికి ఇక్కడికి ఇదివరకు అంటే వీళ్ళ రోడ్డు కూడా ఇలా చేయకపోవడానికి గల కారణం ఏంటంటే ఎవరో వచ్చి దీన్ని దీన్ని ఎక్స్ప్లోర్ చేయకూడదని చెప్పేసి అలా చేశారంట. కానీ ఇప్పటికీ అలాగే ఉండిపోయింది ఇది. అది మొత్తం ఇది అంతా కలిపి ఒక పెద్ద కోటలాగా అన్నమాట. ఒక పెద్ద ఇల్లు ఒక కోట టైప్లో. కానీ ఇందులోనే ఇందులో జనాలు అయితే వెళ్ళలేము మనం. ఇది చూడండి ఏదో బోర్డులా చేస్తుంది ఇది. మాకున్న ఒక ఒక గబ్బిలం ఇది, చైనా గబ్బిలం. ఇది పరిగెడుతుంది ఏటో ఏం చూపిస్తుంది. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కన్నాల కింద చూసుకుంటారండి. ఒకసారి చూడండి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇంకా అదిగోండి పైన పెద్ద గృహ చూసారా, పైన పెద్ద గృహ. ఇలాగ అన్ని గృహలే అన్నమాట ఇక్కడంతా. ఇది లోపలికి వెళ్ళాలంటే చాలా ధైర్యం ఉండాలి అసలు లోపలికి వెళ్ళాలంటే. అంత ధైర్యం ఉంటే కానీ లోపలికి వెళ్ళలేరు జనాలు. రచ్చమాట ఇదంతా అదే అండి, మొత్తం అంతా ఇల్లే అంటే. ఇది మొత్తం అంతా పెద్ద గుట్ట ఇల్లు మాట. హైలైట్ కదా నిజంగా. ఆ టైంలో జనాలు ఇక్కడ దాశారంటే మామూలు విషయం కాదండి బాబు. అబ్బా నా బైక్ మీద అయితే ఒక రేంజ్లో అసలు బాగా అరుపులేమో బండి అయితే. ఏంటంటే దారి చూసారు అసలు జారిపోతుంది ఆడ పడితే ఆడ. నిజంగా పాప వేడెక్కేసింది బండికి. దానికి ఒక చాక్లెట్ కొనిపెట్టాను అనమాట ఈరోజు. ఇంకా చాక్లెట్ తింటా కూర్చుంటుంది ఈరోజు. Flower chocolate,
Not chocolate. Can candy, candy, can flower.
not chocolate, candy, <laughs>
Mm, mm.
flower candy.
You eat this.
Oh one leaf also.
Mm. Mm.
ఇదిగోండి మీరు చూస్తున్న ఇందాక చూపించాను చూడండి, ఆ కింద నుంచి అది కూడా కింద నుంచి ఈ పైదాకా అన్ని హౌసెస్ మీరే చూడండి. ఈ కొన్ని పూర్తి చేశారు, కొన్ని అయితే పూర్తి చేశారు, కొన్ని ఇంకా ఓపెన్లోనే ఉన్నాయి చూడండి. ఆ గృహాలు చూసారా, ఒకరి నుంచి ఒక దానికి కనెక్షను ఎలా ఉంటుందో మీరే చూడండి. ఇంక ఇది చూడండి ఇటు, ఇది కూడా ఇవన్నీ ఇదివరకు హౌసెస్ మాట అండి. అయ్యి బాబోయ్ చూడు, ఏదో ఇదివరకు which hunt అంటారు చూడండి, అలా పెట్టినట్టు పెట్టాడు. మళ్ళీ దీనికి డోర్ నెంబర్ కూడా ఉందండోయ్. యా సిక్స్. ఓ బాబోయ్ సిక్స్ సిక్స్ సిక్స్. ఇదిగోండి ఇదొక్కటి మిగిలిందండి, పురాతన కాలపుది ఒక్కటి మిగిలింది మాట. ఎస్ ఇదిగోండి ఇది ఒక్కటి మిగిలింది, పురాతన కాలపు కోట చెప్పాను చూడండి, ఆ కోటకు సంబంధించింది ఇది ఒకటే మిగిలింది. అమ్మ బాబోయ్ యా లోపలికి వెళ్ళాలంటే ఉచ్చపడుతుంది చెప్పాలంటే.
గుండె దడే లోపలికి వెళ్ళాలంటే ఖచ్చితంగా.
దేవుడా.
ఇగోండి ఇవన్నీ అయ్యే. దేవుడా, ఇది ఇంకా పెద్ద the whole కొండ, కొండలో బొక్కబడింది. ఓరి దేవుడా. ఇదిగోండి ఆ ప్రూఫ్, రాజుగారి కట్టడాలు. ఇది ఒకే ఒక్క ముక్క మిగిలిందండి మనకి. ఎక్స్ప్లోర్ చేసి ఎక్స్ప్లోర్ చేసి కింద నుంచి పైకి వస్తే ఆ ఒక్క ముక్క కనిపించింది, ఇంకేం కనిపించలేదు. ఇంకా వెళ్తానే ఉంది అది. చూడండి, అది కింద మనం వచ్చిన రూట్ అండి. కింద కింద ఉన్నాయి, మనం పైకి వచ్చాం ఇప్పుడు దాని పైకి. ఇదిగోండి ఇంకా వెళ్తున్నాం. ఎంత పైకి, ఓరి దేవుడు.
Old home.
ఇక్కడ మేకలు వన్ మినిట్ చూసారా, మేకలు మేకలు పెంచుతున్నారు మన మొత్తానికి.
ఇంత పైన కొండపైకి వచ్చేసి మరి మేకలు ఎవడు పెంచుతున్నాడా అని చెప్పి నాకైతే ఫస్ట్ షాక్. ఎందుకంటే ఇలాంటి ఏరియాలో
ఎంత తెల్లగా ఉన్నాయండి మేకలు.
Very old home, but have 太阳能。
అవు yeah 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 solar panel.
You see 太阳能。还是。
చుట్టుపక్కల అయితే జనాలు ఎవరు లేరండి, కానీ మేకలు మాత్రం వదిలేసి ఉన్నాయి.
అమ్మ బాబోయ్, రచ్చ.
అంటే వాళ్ళ నమ్మకం ఇక్కడికి ఎవరు రాడని చెప్పేసి అసలు జనాలు ఎవరూ లేరు, వాళ్ళు చూసుకోవడానికి కూడా ఎవరు లేరు.
ఏమైనా ఉందో చూడండి ఇక్కడ సివిలైజేషన్, మేకలు అవి ఇవి సూపర్.
జస్ట్ అలా కట్టిపడేశారు మేకల్ని, జస్ట్ అవి తిరుగుతూ ఉంటాయి అంతే.
ఎక్స్ప్లోరింగ్ రూట్ అయితే మాత్రం మామూలుగా లేదండి బాబు అసలు. అబ్బా, అది గోపురం తేవాల్సింది నిజంగా, ఎందుకంటే గోపురం బ్యాటరీ అయిపోయింది, తీసి తీసి బ్యాటరీ అయిపోయింది. సో ఇలా అందులోకి వెళ్ళిపోద్దాం. అది పోతావే లోపలికే. బాబు కప్పెట్టారు చూసారా, ఆ సింబల్స్ చూసారా, పాతకాలపు సింబల్స్ అన్నీను. దేవుడా, అదిగో ఆ గోడలు పడగొట్టేశారండి. మీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది అలా గీతలు ఏంటని చెప్పేసి. ఇలా గోడలు ఉండే గోడలు పడగొట్టేశారు. కొన్ని గోడలు ఏంటంటే ఇలా మట్టితో కప్పబడ్డాయి చూసారా, మట్టి అక్కడ దాకా మట్టి మట్టితో కప్పండి కొండలాగా. కాకపోతే ఇది మొత్తం వచ్చేసి కోట మాట, కోట కొండలో ఉంది ఇది మొత్తం. ఈ కొండ అంతా వచ్చేసి ఒక కోట మాట చూసారా.
Door can open like a door.
Way oh my god, secret secret door అండి ఇది.
Open.
అంటే ఒక బిల్లలా ఓపెన్ అవుద్ది మాట చూసారా, ఒక డోరు.
嗯
ఓరి నాయనో, సీక్రెట్ డోర్ మాట. బా అయితే
సో మేము అలా నడుచుకుంటే ఎదరికొచ్చేసరికి ఇంకో పెద్ద గృహ అండి. అది ఏంటో ఆ గృహలు వామ్మో, చూడడానికి అసలు మామూలుగా లేవు కదా. ఎక్కడ పడితే అక్కడ గృహలు, ఇల్లు, కట్టడాలు, ఏది పడితే అదండి. పురావస్తు శాఖల వాళ్ళకి మాత్రం సూపర్ పనిచేద్ది.
Look like hand.
look like hand.
Hmm?
A right, actually look like hand. ఏ అది పైగోలా.
ఇక్కడ ఏంటంటే కార్లు వెళ్ళడానికి మాత్రం రూట్లు ఉండవండి మ్యాక్సిమం. కొన్ని చోట్ల అక్కడక్కడ రోడ్లు ఉన్నాయి, కానీ కొన్ని చోట్ల మాత్రం ఇంకా ఎదరగా చూసుకుంటా చూసుకుంటా వెళ్ళేసరికి ఒక పెద్ద పట్టణం కనిపించింది.
我有表示
那你还要别？
పట్టణం అంటే ఏదో అనుకోకండి, ఇరువరు ఇదివరకు ఉన్నవాళ్ళు మాట, ఇదివరకు జనాలు ఇక్కడ ఉండేవారని
I have.
一千 块钱、五百块 钱都没来钱。
చెప్పాను చూడండి. వాళ్ళ ఇల్లు గురించి వాళ్ళ ఇల్లు చూపిస్తాను మీకు. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఇల్లు చూడండి, అన్నీ అబండెడ్. ఆ వస్తువులు అన్నీ వదిలేసి వెళ్ళిపోయారన్నమాట. అంటే వాళ్ళ ఉద్దేశంలో ఇక్కడ మంచిది కాదని చెప్పేసి ఏదో అదే మీకు చెప్పిన హాంటెడ్ టైప్లోని ఇది కూడా ఒకటి. అయితే బాగాలేదు అది అని చెప్పేసి మొత్తం ఇళ్ళన్నీ వదిలేసి తట్టా బుట్టా సర్దుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోయారన్నమాట. చూడండి మొత్తం హౌసెస్ అన్నీ అబండెడ్, లోపల ఉన్న హౌసెస్ మొత్తం అన్నీ అబండెడ్. కార్లు రావు, బైకులు రావు, జనాలు ఉండరు. ఏంటో ఆ ఇల్లు మాత్రం అలా వదిలేశారు వాటి థింగ్స్తో పాటు. అసలు మామూలు కదా హైలైట్. ఇండియాలో బూత్ బంగ్లా అంటారు చూడండి, ఆ టైప్ మాట, మొత్తం వదిలేశారు.
గైస్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను ఈ వీడియో. ఎందుకంటే చాలా కష్టపడ్డాను గైస్ ఇది. ఎందుకంటే అక్కడికి వెళ్ళడానికి బస్సు సౌకర్యం లేదు, కారు సౌకర్యం లేదు, కారు కూడా నడపలేము. ఇంత చలిలో కూడా మేము బండి మీద వెళ్ళాం అక్కడికి అంత దూరం. చాలా చాలా కష్టపడ్డాను నిజంగా వీడియో గురించి. Go guys, like and subscribe my channel మీకు నచ్చినట్టయితే ఈ వీడియో. మళ్ళీ ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.